నా యొక్క నమస్కారం. ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే ఇన్ని సంవత్సరాల తర్వాత ఈరోజు అల్యూమిని పెట్టడం చేస్తూ ఉన్నారంటే నిజంగా గ్రేట్. ఇది ఇంకా ముందు ముందు కూడా కొనసాగాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. నాది 1978-79 బ్యాచ్ నాది. I was a student of AV College in intermediate. అప్పుడు నేను ఇక్కడ రెడ్డి హాస్టల్లో కేవలం 2 సంవత్సరాలు ఉండడం జరిగింది బోర్డర్గా. తర్వాత నా ఎడ్యుకేషన్ అంతా బెంగళూరులో. అయితే అప్పుడు ఆ 2 సంవత్సరాల లోపలనే చాలా లైఫ్లో చాలా నేర్చుకున్నాను ఇక్కడ. ఎందుకంటే చాలామంది స్నేహితులు సీనియర్స్తోనే తర్వాత జూనియర్స్తోనే ఎక్కువ అటాచ్మెంట్ ఉండింది. అప్పుడు మెస్ గురించి చెప్పాలంటే ఇప్పటికీ తరతరాలుగా ఇంకా పప్పు చట్నీ, రెడ్డి హాస్టల్ పప్పు చట్నీ అంటే చాలా ఫేమస్ ఉండింది. మరి నా తర్వాత కూడా ఇంకొక ఐదారు బ్యాచ్ల వరకు కూడా, మరి ఇప్పుడు ఎట్లుందో నాకు ఇప్పుడు తెలియదు. చాలా ఫుడ్ని ఎంజాయ్ చేసేవాళ్ళం. కాలేజ్ హాస్టల్ ప్రిమిసెస్లో కూడా ఇక్కడ పక్కకు అప్పుడు జయ ఇంటర్నేషనల్ హోటల్ అప్పుడు లేకుండే, తర్వాత వచ్చింది.